ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో గిరిజన సంఘాల మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మంత్రి వర్గ విస్తరణలో బంజారాలకు ఖచ్చితంగా స్థానం కల్పించాలనేటువంటి పద్ధతిలో ఈరోజు గిరిజన సంఘాలు గత మూడు నెలల నుంచి మేము అడుగుతా ఉన్నాం. బంజారా సమాజం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలతో కలిగినటువంటి ఒక గొప్ప సంస్కృతి సంప్రదాయం కలిగినటువంటి సమాజం బంజారా సామాజిక వర్గం. ఇందిరమ్మ గారు ఆ రోజు బంజారా సామాజిక వర్గం యొక్క డ్రెస్ వేసుకొని మాకు రిజర్వేషన్లు తెలంగాణలో కల్పించింది. అటువంటి ఇందిరమ్మ రాజ్యంలో మాకు న్యాయం చేయాలి. బంజారాలు ఇందిరమ్మ అంటే ఒక పేగు బంధం, ఒక రక్త సంబంధం. కాబట్టి అటువంటి బిడ్డలందరినీ మీరు ఇవాళ అన్యాయం జరగకుండా చూసుకోవాలని చెప్పి ఇవాళ మేము కోరుతా ఉన్నాము. అలాగే ఆ రోజు సోనియా గాంధీ గారు, మీరందరూ గమనించి ఉంటారు, తెలంగాణ రాష్ట్రం రావడంలో సోనియా గాంధీ గారి పాత్ర చాలా కీలకమైనది. కాబట్టి సోనియా గాంధీ గారు బంజారాలంటే ఒక అమితమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి వాస్తవం మీకు తెలియాలి. అలా ఉన్నటువంటి ఈ కమ్యూనిటీ ముప్పై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో బంజారా జనాభా ఉంది. పదిహేను నెలలుగా ఈరోజు బంజారాలకు మంత్రివర్గంలో స్థానం లేదు. ఇవాళ మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రావడంలో కీలక పాత్ర బంజారాలు అని చెప్పి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్నగారు ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చిందే బంజారాలు అని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఎందుకంటున్నా అంటే ఇది వాస్తవం. ఏకపక్షంగా ఓటేసినాం. అరవై ఐదు స్థానాలు, ఇరవై అరవై నాలుగు స్థానాలు కాంగ్రెస్ గెలిస్తే నలభై ఐదు స్థానాలు లంబాడీలు కీలకంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గెలిచాం. మరి మేము అడగొద్దా? అడగడం తప్ప బంజారాలు ప్రశ్నించొద్దా? ఓటు వేసిన వారికి అడిగే హక్కు లేదా? భారత రాజ్యాంగం ప్రకారం మేము మా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. మేమేం తప్పు చేస్తలేం కదా, మా సమాజాన్ని కూడా గుర్తించండి, మేము ఓట్లు వేస్తున్నాము. ఇందిరమ్మ రాజ్యం అంటే అన్ని వర్గాలకు న్యాయం చేయడమే కదా, మా వర్గానికి కూడా న్యాయం చేయమని అడుగుతున్నాం. నలుగురు ఎమ్మెల్యేలు ఇవాళ గెలిచారు. మా నలుగురు ఎమ్మెల్యేలు నిన్న ముఖ్యమంత్రి గారికి పోయి అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇచ్చారు. మా ఎమ్మెల్యేలు అడిగారు, వినతి పత్రం ఇచ్చారు, మాకు న్యాయం చేయండి అని అడిగారు. మేమేం తప్పు అడుగుతాం? మేము గొంతెమ్మ కోరికలు అడుగుతున్నామా?
మా కమ్యూనిటీకే నాలుగు ముఖ్య మంత్రివర్గం ఇవ్వమంటున్నామా? లేకుంటే ఒకటే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల కింద అడుగుతున్నామా? ఏం అడుగుతున్నాం మేము? అది తప్పు ఎట్లయితుంది అంటున్నా నేను. మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం కాబట్టి నిన్న మేము మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో రౌండ్ టేబుల్ పెట్టి రాహుల్ గాంధీ గారిని కలుస్తామని చెప్పినాం. నెక్స్ట్ డే ఇమ్మీడియట్ గా మేము రాహుల్ గాంధీ గారిని కలవడం జరిగింది. మంత్రివర్గంలో స్థానం కల్పించాలని పార్లమెంట్ ఆవరణలో పదిహేను నిమిషాల పాటు రాహుల్ గాంధీ గారితో మాట్లాడడం జరిగింది. మా సమాజానికి ఎందుకు న్యాయం చేయరు సార్? మేము కాంగ్రెస్ తో ఉన్నాం, కాంగ్రెస్ రక్తబంధం ఉన్నది మాకు, మాకు న్యాయం చేయండి అని అడిగిన వారు ఆశ్చర్యపోయే విషయాలు చెప్పారు. వాస్తవానికి వారి దృష్టిలో, వారి నోటీసులో చాలా విషయాలు లేవు. మేము సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల ఉద్యమంలో ఉన్నప్పుడు వారితో ఉన్న బంధంతో వారు గుర్తుపట్టి మాట్లాడినప్పుడు ఒకటే చెప్పాం, బంజారా సమాజాన్ని విస్మరిస్తే మాత్రం రాబోయే కాలంలో పార్టీకి దూరం అవుతారు సార్ అని చెప్పి. లేదు, పార్టీ ఆలోచిస్తుంది, బంజారా సమాజం గురించి మాట్లాడుతుందని చెప్పారు. అలాగే కేసీ వేణుగోపాల్ గారు, కేసీ వేణుగోపాల్ గారు వారి ఇంటికాడ సుమారు ఇరవై నిమిషాల పాటు మాకు వాస్తవానికి చాలా విషయాలు వారితో మేము డిస్కషన్ చేసినాం. ఎందుకో వారికి చాలా విషయాలు బంజారా సమాజం గురించి ఎవరు చెప్పలే. ఒక లీడర్షిప్ లేదు ఈ బంజారా సమాజానికి అని క్రియేట్ చేశారు. ఎందుకు లేదంటే నలుగురు ఎమ్మెల్యేలు, రామచంద్ర నాయక్, బాలు నాయక్, మురళీ నాయక్, అలాగే ఉన్నటువంటి రామ్దాస్ నాయక్, నలుగురు ఉన్నారు. ఏం తక్కువ, బాలు నాయక్ గారు జెడ్పీ చైర్మన్ చేశారు, రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు, ఒకసారి ఓడిపోయారు. రామచంద్ర నాయక్ గారు రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయారు, ఒకసారి ఎమ్మెల్యే గెలిచారు. రామదాస్ నాయక్ గారు ముప్పై ఏళ్ళుగా పార్టీ కోసం పనిచేస్తున్నారు. మురళీ నాయక్ గారు బలమైన మానుకోటలో గెలిచారు. ఇది లీడర్షిప్ దాదా అడుగుతున్నా నేను. మా సమాజం ఇప్పటికే కష్టాలు నష్టాలు దేవరకొండలో బిడ్డలు అమ్ముకునే పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడే మా లీడర్షిప్ ఇందిరమ్మ పుణ్యాన్ని మేము వచ్చినాం. అటువంటి లీడర్షిప్ ని చంపేసే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదంటున్నాం. ఒక సమాజాన్ని విస్మరిస్తూ ఆ సమాజాన్ని అణిచివేయాలని చూస్తే మాత్రం మీరే అణిచివేవుతారు, మీరే రాబోయే కాలంలో తగిన శాస్త్రం అవుతారు. ఎందుకంటున్నామంటే మీనాక్షి నటరాజన్ గారిని మేము కలిసి చెప్పాం, మేడం మీరు వచ్చినాక కొంత హోప్ కలిగింది, మాకు అవకాశం ఇస్తారని నమ్మకం కుదిరింది, కానీ మాకు న్యాయం జరుగుతలేదు మేడం అంటే, లేదు లేదు మేము గట్టిగా మాట్లాడుతున్నామన్నారు. అంతకుముందు దీపాదాస్ మున్షి గారిని మేము కలిసి, నేను పెద్దల గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు కలిసి అడిగాం. ఎన్నోసార్లు మేము మొరబెట్టుకుంటున్నాం మా జాతికి. గురుమీత్ సింగ్ సప్పాల్ ఆర్ని కలిసాము, వారు పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు, పార్టీ వ్యవహారాలు చేస్తున్నారు. వివిధ అనేకమైన నాయకులను మేము కలిసి అడుగుతున్నాము. ఇగో పవన్ ఖేరా గారు, అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారు మాకు ఢిల్లీలో కలిస్తే వారిని అడిగాము. వందల మంది ఎంతమంది నాయకులను కలుస్తున్నాం మేము అనేక రకాలు. ఇక్కడ డికే శివకుమార్ గారు వారిని కలిసాం. రౌండ్ టేబుల్ సమావేశాలు ఎన్నో రకాల కార్యక్రమాలు చేసి మేము మా జాతి హక్కుల కోసం మేము అడుగుతా ఉన్నాము. మేము మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే బంజారా సమాజాన్ని విస్మరిస్తే పార్టీ చాలా దెబ్బతింటది, పార్టీకి రాబోయే కాలంలో కష్టకాలాలు వస్తాయి, పార్టీ నిలబడాలి, పార్టీ గౌరవంగా మళ్ళీ రాబోయే స్థానిక ఎన్నికల్లో, రాబోయేటువంటి వివిధ రకాల ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో పార్టీ బలంగా నిర్మాణం కావాలంటే బంజారాలకు గౌరవమైన స్థానం ఇవ్వాలి.
సీతక్క గారిని ఎస్టీ కదా ఇచ్చామని అంటున్నారు, పంచాయతీరాజ్ జనరల్ శాఖ ఇచ్చారు, ఒక గిరిజన శాఖ బంజారాలకు ఇమ్మని అడుగుతున్నాం. మా జనాభా పన్నెండు శాతం, మాకు రెండు మంత్రివర్గం రావాల్సిన అవసరం ఉన్నది. జిస్కే జిత్తే సంఖ్య వారి ఉస్కే ఉత్తే భాగేదారి అని అన్నారు రాహుల్ గాంధీ గారు. మా నినాదం అది, మా నినాదం అది. అందరూ ఎవరి జనాభా ఎంతో వారికి అంత అవకాశం ఉన్నారు కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి, మాకు న్యాయం చేయండి. మేము రాబోయే కాలంలో మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కలుస్తాము. అలాగే గౌరవ మంత్రివర్గంలో ఉన్నటువంటి భట్టి గారు, ఉత్తమ్ గారు అందరినీ కలుస్తాము. రాబోయే రెండు మూడు రోజుల్లో మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి సమాలోచన చేసి, పునరాలోచన చేసి, డిప్యూటీ స్పీకర్ తో మాకు న్యాయం జరగదు. డిప్యూటీ స్పీకర్ అనేది అసెంబ్లీ నడిపించే వ్యవహారాలు చూసేటువంటి వ్యక్తులు, మాట్లాడించే వ్యక్తులు, మా సమాజానికి ఆత్మగౌరవానికి ప్రతీక, ఆత్మగౌరవ అస్తిత్వానికి ప్రతీక మా మంత్రి, మా బంజారాల కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తి అని మేము భావిస్తా ఉన్నాము. కాబట్టి ఎన్నో రౌండ్ టేబుల్, ఎన్నో మీడియా సమావేశాలు, ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకలు, ఎన్నో నిరసన కార్యక్రమాలు ఇప్పటి వరకు చేసినాం, చేయడం వివిధ రకాలు చేసినాం. బీఆర్ఎస్ పార్టీ దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని మా బంజారా సమాజాన్ని మీకేం చేసింది కాంగ్రెస్ అని విమర్శిస్తా ఉన్నది. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బంజారా సమాజానికి న్యాయం చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి న్యాయం, ఇలా సామాజిక న్యాయం కట్టుబడి ఉన్న పార్టీగా బంజారాలకు న్యాయం చేస్తే రాబోయే కాలంలో బంజారాలు దానికి డబుల్ రెట్టింపుగా కాంగ్రెస్ అండగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాం, రాష్ట్ర నాయకత్వం దృష్టికి మా ఎమ్మెల్యే కూడా తీసుకెళ్లారు, మేము కూడా కలుస్తాం. రాబోయే రెండు రోజుల మంత్రివర్గ విస్తరణలో మాకు న్యాయం జరుగుతున్న నమ్మకం ఉంది. లేని ఎడల రాబోయే కాలంలో మా కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో కూడా మాకు తెలియదు. ఇప్పటికే మా సమాజం చాలా విస్మరణలో ఉంది, ఎందుకంటే బాధపడతా ఉన్నారు, మమ్మల్ని తగిన ప్రాధాన్యత ఇస్తలేరన్న ఆవేదనలో ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలని, అలాగే కీలకంగా ఉన్న భట్టి గారు, ఉత్తమ్ గారు ఆలోచించాలని, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం సమాలోచన చేసి మాకు సముచితమైన న్యాయం, గౌరవం ఇస్తారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు నమస్కారం తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందే మిత్రుడు గిరిజన శక్తి వ్యవస్థాపక అధ్యక్షుడు వెంకటేశ్వరన్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒక రౌండ్ టేబుల్ పెట్టి సంఘాలను సమన్వయపరిచి ఒక నిర్ణయం తీసుకొని వెంకటేశ్వరన్ ఆధ్వర్యంలో అశోక్ రాథోడ్ ఇంకా చాలా మంది మిత్రులు ఢిల్లీ పోవడం జరిగింది. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ పెద్దలను అందరినీ కలవడం జరిగింది. మేము ఇంకా కలవవలసిన వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నాం. మాకు మంత్రి పదవి వస్తుంది రేపు విస్తరణలో, రేపు విస్తరణలో మా బంజారా బిడ్డ పేరు వినబడుతుందని చెప్పేసి.